నమస్తే సార్, మీ పేరు?
నా పేరు రుంజల రాంబాబమ్మ, ఏలూరు మండలం మల్కాపురం.
ఏం చేస్తుంటారండి?
నేను మామూలుగా వ్యవసాయం కవులుకి చేస్తా.
సార్, ఇప్పుడు వ్యవసాయ రంగం కూటమి ప్రభుత్వంలో ఎలా ఉందంటారు?
బ్రహ్మాండంగా ఉందమ్మా. ఈ తోలిన 4 గంటలు 5 గంటల్లోనే అమౌంట్ పడిపోతుంది. అంతకుముందు ప్రభుత్వంలో మేము వ్యవసాయం చేస్తున్నప్పటి నుంచి పోయిన దాల్వాకి 20,000 కట్టి 2 ట్రాక్టర్లకి 10,000 కట్టి దింపితే గానీ వాళ్ళు అప్పుడు దింపుకున్నారు. మేము డబ్బు కడితే దింపుకున్నారు. ఈ సంవత్సరం అయితే ఒక్క రూపాయి ఎవరికి కట్టలేదు. సార్వా డబ్బులు అట్లా పడినాయి, దాల్వా డబ్బులు కూడా అట్లాగే పడిపోయినాయి అమ్మ. 24 గంటలు అవ్వకముందే పడిపోయినాయి. చాలా బాగుంది ప్రభుత్వం. రైతాంగానికి మట్టుకి మంచి ఎక్సలెంట్గా ఉందమ్మా. రైతాంగానికి అందరికీ బాగానే ఉంది. ఈ పనులు చేసుకునే వాళ్ళకి కూడా బాగున్నాయి. అటు అంతకుముందు ఇసుక కానీ ఇవన్నీ చాలా ప్రాబ్లంగా ఉండేది, పనులు ఉండేవి కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక అందరికీ మంచిగా ఉంటుంది, మంచిగా చేస్తున్నారు. పరిపాలన కూడా బాగానే ఉందమ్మా.
సార్, మరి జగన్ గారు వ్యాఖ్యలు ఏం చేస్తున్నారంటే కూటమి ప్రభుత్వంలో వ్యతిరేకతలు వచ్చాయంటున్నారు.
ఆ వ్యతిరేకలు ఏమీ లేదమ్మా. ఆయన అసమర్థ మాట్లాడటమే కానీ అలాంటివి ఏమీ లేవు.
లేవంటారు?
బాగా చేస్తున్నారు. ఏదో గిట్టగా అతను అట్లా మాట్లాడుతున్నాడు కానీ అతను వాళ్ళ ప్రభుత్వం మీద 1000 రెట్లు మెరుగు ఈ ప్రభుత్వం. చాలా బాగా చేస్తున్నారు. ప్రధానమంత్రి గారు కానీ, చింతమనేని ప్రభాకర్ గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా బాగా చేస్తున్నారు.
సార్, అమరావతి పునఃప్రారంభం చేశారు రాజధానిగా. అంటే గతంలో 3 రాజధానులుగా
ఖచ్చితంగా ఆయన మాట అన్నారు కాబట్టి అమ్మా 3 సంవత్సరాల్లో ఖచ్చితంగా కట్టేసి తీర్తాడమ్మా. మాట అంటే మాట ఆయనకి. వీళ్ళలాగా బుట్ట దాఖలు చేసే మాటలు లేవు ఆయన దగ్గర, చేయరు కూడా. ఆయన ఏదంటే అదే లక్ష్యం. ఆయన ఏది పెట్టుకుంటే అది గ్యారంటీగా చేసే ఆలోచన ఉంది ఆయనకి.
అమరావతి కాకుండా గతంలో 3 రాజధానులని చెప్పారు, అది ఎంతవరకు?
అది అన్నీ ఉత్తిదేనమ్మా, ఏం చేయలేరు వాళ్ళు. చెప్పారు కానీ వాళ్ళు బుట్ట దాఖలు చేశారు, ఏదో జనాలు మబ్బీలో పెడతానికి చేశారు అంతే.
సార్, ఇప్పుడు అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభం అయ్యాయి. అవి ఎంతవరకు వెళ్తే మధ్యలో ఆగిపోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అవకాశం ఏమి ఉండదమ్మా, అయిపోద్ది, పూర్తి చేసేస్తామన్నారు.
దానివల్ల
ఖచ్చితంగా చేస్తారమ్మా, డెఫినెట్. 3 సంవత్సరాలు అయిపోద్ది. పోలవరం కాలువ కూడా పూర్తి చేస్తారు. పోలవరం కాలువ వచ్చిందంటే మా రైతాంగానికి ఎన్నో ఆశలు తీరితే ఎనీ టైం ఏ పంట కావాలంటే ఆ పంట వేసుకుంటానికి కూడా మంచి అభివృద్ధి చెందుతారు. రైతాంగం కూడా బాగుంటుందమ్మా. పనికి వెళ్ళే వాళ్ళకి కూడా పనులు దొరుకుతాయి, అంతా బాగుంటది.
దానివల్ల నిరుద్యోగులకు ఉపయోగం ఉంటుందంటారా?
నిరుద్యోగులకు కూడా ఇప్పుడు ఫ్యాక్టరీలు కొన్ని కంపెనీలు వస్తున్నాయి కమ్మా, వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. అమరావతి కడితే బోల్డు మందికి, లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఏదో కంపెనీ పెడతారమ్మా, కంపెనీలో 200 మంది, 150 మంది, 1000 మంది అలా తీసుకుంటారు కదా. వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి, చదువుకున్న వాళ్ళందరికీ.
సరే, ఇప్పుడు చూసినట్లయితే పథకాల విషయంలోకొస్తే పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని అమల్లోకి వచ్చాయి, కొన్ని రానున్నాయి. ఆ పథకాలు కూడా జరిగే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఖచ్చితంగా జరుగుతదమ్మా. జూన్ 12వ తారీఖున తల్లికి వందనం వేస్తున్నారు. 3 గ్యాసుల బండ ఒక్కసారే డబ్బులు ఒకసారి వేసేస్తున్నారు. రైతుకి 20,000 ఇస్తానన్నారు. అయ్యగారు జూన్ 12నే వేసేస్తారమ్మా. ఆగస్టు నెలలో ఉత్తు ఫ్రీ బస్ అన్నారు. ఖచ్చితంగా అమలు జరుగుతుంది అది కూడా.
ఆ ఫ్రీ బస్ ఆ ఫ్రీ బస్ వల్ల తెలంగాణలో ఎన్నో ఇబ్బందులు చూసాం మనం.
చేస్తారు.
అలాంటి ఇబ్బందులు ఇక్కడ కలుగుతాయి అంటారా ఇక్కడ?
కలగకుండా అయన్నీ సెట్ చేసి చేస్తారమ్మా అప్పటికల్లా. నిర్ణయం తీసుకుని అయన్నీ కనుక్కుని ఎక్కడెక్కడ ఏం ఎట్లాగుంటుంది అయన్నీ నిర్ణయం తీసుకునే ఇది ఆగస్టు 15కి ముహూర్తం ఖరారు చేశారు చంద్రబాబు నాయుడు గారు.